అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ను తీసుకుంటూ ఇంకా సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పి అనుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే చేసింది. మరి మూడవ గ్యాస్ సిలిండర్ను కనుక మీరు ఇలా కనుక బుక్ చేసుకుంటే మీకు కేవలం 48 గంటల్లోనే మనకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు ₹920 జమ అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఎలా బుక్ చేసుకోవాలి ఏంటనేది తెలుసుకుందాం. అలాగే మనకు రెండవ సిలిండర్ను చివరిలో బుక్ చేసుకున్నారు. అంటే ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు జూలై 30వ తారీఖు లోపు ఈ రెండో సిలిండర్ను బుక్ చేసుకోమని చెప్పింది. మరి ఆగస్టు నుంచి మూడో సిలిండర్ పంపిణీ ప్రారంభమవుతుంది. ఈ రెండో సిలిండర్ను జూలై 30 లోపు బుక్ చేసుకుంటేనే మీకు సబ్సిడీ కింద పైసలు వస్తాయి, డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కానీ చాలామంది ఏం చేస్తారంటే చివరిలో బుక్ చేసుకున్నారు. మరి వారికి కూడా ఈ రెండో విడత సిలిండర్ డబ్బులు అయితే పడలేదు. మరి రెండో సిలిండర్ డబ్బులు అలాగే మూడో సిలిండర్ డబ్బులు రెండు కూడా ఒకేసారి మీకు జమ చేసేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. ముఖ్యంగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరు కూడా కట్టెల పొయ్యిలతో ఇబ్బంది పడకూడదని చెప్పేసి, మరి ఈ గ్యాస్ సిలిండర్లను భారం పడకూడదు అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని 4 నెలలకు ఒక్క సిలిండర్ చొప్పున 3 సిలిండర్లను 12 నెలల కాలంలో 3 సిలిండర్లను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 3 సిలిండర్ల పంపిణీలో భాగంగా తొలి విడత సిలిండర్ను గత ఏడాది ఇచ్చారు. మరి రెండో విడత సిలిండర్ను ఈ ఏడాది మనకు ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో ఇచ్చారు. మరి ఇప్పుడు మూడో సిలిండర్ను ఇప్పుడు ప్రస్తుతానికి బుక్ చేసుకుంటూ ఉన్నారు లబ్ధిదారులంతా కూడా, గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా. కానీ మూడో సిలిండర్ను బుక్ చేసుకున్నా మాకు పైసలు అంటే డబ్బులు పడట్లేదు, మరి కారణాలు ఏంటి, మాకు 3 సిలిండర్ల డబ్బులు పడలేదని చెప్పి కూడా మొన్న ఒక ఆయన మాకు ఈ యొక్క డబ్బులు పడలేదని చెప్పి కామెంట్ చేశారు. మాకు 3 గ్యాస్ బండల డబ్బులు కూడా పడలేదని చెప్పేసి మనకు కామెంట్ చేశారు. మరి ఎందుకు పడలేదనే కారణాలను వివరిస్తాను. దాంతోపాటుగా ఎలా బుక్ చేసుకుంటే ఇవన్నీ కూడా చెక్ చేసుకుని కనుక మీరు సిలిండర్ కనుక బుక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా నేను చెప్పినట్లుగా 48 గంటల్లో డబ్బులు వచ్చేస్తాయి. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల డబ్బులు కనుక ఆగుంటే ఈ బ్యాంక్ అకౌంట్ కనుక చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి. మరి ఆ వివరాలన్నీ కూడా మరొకసారి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ను మీకు మరొకసారి నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. ఎందుకంటే మనకి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు, పడనటువంటి వారు కూడా ఉన్నారు. ఇట్లా పడి పడక ఇబ్బంది పడినటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. కాబట్టి మీరేం చేస్తారంటే వీడియోని చివరి వరకు చూసిన తర్వాత వీడియోను లైక్ చేసేయండి, మీతో పాటు మరికొంతమందిని లైక్ చేయమని కూడా చెప్పండి. అలాగే షేర్ కూడా చేయండి. షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా చూపిస్తుంది. దయచేసి ఈ వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ల ద్వారా ఈ వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా ఈ గ్యాస్ బండల పథకానికి సంబంధించి ఈ వివరాలు అయితే తెలుసుకుంటారు. వారు కూడా పైసలు వచ్చే డబ్బులు వచ్చేటట్టు చేసుకుంటారు. మరి ఈ యొక్క మరిన్ని అప్డేట్స్, మరిన్ని పథకాల సమాచారం మీకు తెలియాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట నొక్కి ప్రతి వీడియోను, ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళలకు ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ ఉందో ఆ మహిళలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా సంవత్సరానికి 3 విడతల్లో, అంటే 3 సిలిండర్లు ఇస్తామని చెప్పారు. 4 విడతల్లో అంటే 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున 3 విడతల్లో 3 సిలిండర్లు, మొత్తానికి కూడా 12 నెలలకు 3 సిలిండర్లను అయితే పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఇందులో భాగంగానే గత ఏడాది మనకు గత ఏడాది నవంబర్ నుంచి మనకు అంటే అక్టోబర్ నుంచి, గత ఏడాది అక్టోబర్ నుంచి ఈ ఏడాది మార్చి 31 లోపు ఒకటో సిలిండర్ను బుక్ చేసుకోమని చెప్పి లబ్ధిదారులకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ సంవత్సరంలో మనకు ఏప్రిల్ నుంచి జూలై 30 లోపు రెండో సిలిండర్ను బుక్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పుడు ఆగస్టు 1 నుంచి ఈ November, August, September, October, November 30 వరకు కూడా ఈ మూడో సిలిండర్ను మీరు బుక్ చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. మరి ఇక్కడ మొదటి సిలిండర్ బుక్ చేసుకున్నారు, సబ్సిడీ డబ్బులు పడలేదు. రెండో సిలిండర్ బుక్ చేసుకున్నారు, సబ్సిడీ డబ్బులు పడలేదు. మరి ఇప్పుడు మూడో సిలిండర్ బుక్ చేసుకున్నారు, సబ్సిడీ డబ్బులు పడలేదు. ఇదే చాలామంది చెప్తూ ఉన్నారు, ఎందుకు ఈ సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పి మనం కనుక కారణాలు కనుక చూస్తే మీకు అనేక ఆప్షన్స్ అయితే ఇచ్చింది ప్రభుత్వం. మీరు చెక్ చేసుకోవడానికి, అంటే కనుక్కోవడానికి, ఎందుకు ఈ డబ్బులు పడలేదని చెప్పి కనుక్కోవడానికి మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి కనుక్కోవచ్చు, బ్యాంకుకు వెళ్ళి కనుక్కోవచ్చు, లేదా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి కనుక్కోవచ్చు, లేదా మనమిత్ర వాట్సాప్ ద్వారా ప్రభుత్వానికి సంబంధించిన వాట్సాప్ నెంబర్ ద్వారా కూడా కనుక్కోవచ్చు. ఇట్లా 4 రకాల ఆప్షన్స్ ఉన్నాయి మీకు ఈ యొక్క డబ్బులు పడ్డాయా లేదా గ్యాస్ సిలిండర్కి సంబంధించి అని చెప్పి తెలుసుకోవడానికి. మరి ఈ 4 ఆప్షన్స్ ద్వారా కూడా చాలామంది చెక్ చేసుకున్నా కానీ చాలామందికి కారణం తెలియదు. 5 ఆప్షన్స్ ఉన్నాయండి, ఒక ఆప్షన్ మర్చిపోయాను నేను. 1967కు కూడా ఫోన్ చేయొచ్చు. ఈ 5 రకాల ఆప్షన్స్ ఉన్నా కానీ చాలామందికి ఇంకా కారణాలు తెలియట్లేదు. అంటే తెలిసిన వాళ్ళు ఉంటారు, ఇవన్నీ కూడా చేసుకుని చెక్ చేసుకునే వాళ్ళు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు. మరి ఎక్కడికి వెళ్ళి అడగాలో తెలియదు, ఎవరిని వెళ్ళి అడగాలో తెలియదు అనమాట ఈ సమస్యకు సంబంధించి. అట్లాంటి వాళ్ళంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు అట్లాంటి వాళ్ళు తెలియని వాళ్ళు అంటూ ఉంటే ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, చిన్న ఫోన్ అయినా పెద్ద ఫోన్ అయినా ఏ ఫోన్ అయినా కానీ 1967కు ఫోన్ చేసి ఒక ఫిర్యాదు చేయండి. ఫిర్యాదు చేస్తే మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు ఎందుకు పడలేదో వాళ్ళ కారణాలు చెప్తారనమాట. అక్కడ చెక్ చేసి మీ వివరాలు అడుగుతారు. మీ వివరాలు చెప్తే దాన్ని బట్టి మీకు చెక్ చేసి చెప్తారు. ఇది ఒక మార్గం తెలియని వాళ్ళకు, అంటే లేదా మన వీడియోస్ చూసి తెలుసుకోవచ్చు. నేను చాలా వివరంగా మీకు అప్డేట్స్ అయితే ఇస్తాను. మరి బాగా వివరించి చెప్తాను నేను ప్రతి పథకానికి సంబంధించి లోతుగా మీకు అర్థమవ్వాలి పూర్తిగా. అంటే ఏ చిన్న పాయింట్ ఉన్నా కూడా ఆ పాయింట్ను పట్టుకొని చెప్తానమాట. మీకు అర్థమైపోతుంది ఇక్కడే మోస్ట్లీ ఎందుకు పడలేదనేసి. మరి పడకపోవడానికి చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకోవడానికంటే ముందే మీకు ఈ కారణాలు తెలియాలి, ఎందుకు పడదని చెప్పేసి చూస్తే ప్రభుత్వం ఏం చెప్తుందంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేని వాళ్లకు, అలాగే ఈకేవైసీ లేని వాళ్లకు, బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింకు లేని వాళ్లకు ఖచ్చితంగా డబ్బులు పడవని చెప్పేసి ప్రభుత్వం చెప్పేసింది. ఈ 3 కారణాలతో పాటుగా 6 రకాల ప్రాబ్లమ్స్, 6 రకాల సమస్యలు, అంటే 300 యూనిట్ల కంటే ఒక సంవత్సర కాలంలో 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం, అలాగే మనకు 4 చక్రాల వాహనం ఉండడం, మెట్టా మాగాని భూమి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, ఇట్లా అనేక రకాల ఆప్షన్స్, అనేక రకాల ఇబ్బందులు అయితే ఉన్నాయన్నమాట. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది కాబట్టే మీకు ఇక్కడ డబ్బులు పడలేదు. మీకు ఎలిజిబిలిటీ ఉంటే డబ్బులు పడుతున్నాయి. ఒకవేళ ఎలిజిబిలిటీ ఉండి సాంకేతిక కారణాలు అంటే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ప్రాబ్లం ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, డబ్బులు పడిపోతాయి. మరి అయినా కూడా డబ్బులు పడలేదంటే ఈ కారణాలు ఉంటాయి, 6 రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. మరి వీటిని గమనించుకోండి ఒకసారి. గమనించుకుని మీరు ఒకవేళ పడలేదంటే ఏం చేయలేము. ఒకవేళ మీకు ఆ సమస్య కనుక లేకపోతే గ్రీవెన్స్ పెట్టుకోండి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి. లేదు మీకు అన్ని ఆ ప్రాబ్లం ఉంది అనుకుంటే మీకు డబ్బులు రావు కాబట్టి మీరు కంగారు పడొద్దు, వదిలేయండి. ఇట్లా ఉందన్నమాట ప్రస్తుత పరిస్థితి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఇది ఇంకా డబ్బులు పడనటువంటి వారికి పూర్తిగా లేదు, మేము ఇప్పుడు మాకు ఒకటో సిలిండర్ పడిందండి, రెండో సిలిండర్ డబ్బులు పడ్డాయి, మరి మూడో సిలిండర్ మేము బుక్ చేసుకున్నాం, ఇంకా డబ్బులు పడలేదు అంటే కనుక మీకు ప్రభుత్వం ఏం చెప్పిందంటే పట్టణాల్లో ఉన్నటువంటి వారికి అయితే 24 గంటల్లో, గ్రామాల్లో ఉన్నటువంటి వారికి 48 గంటల్లో ఈ సబ్సిడీ డబ్బులు బుక్ చేసుకున్న వెంటనే సిలిండరు డెలివరీ అయిన తర్వాత మీకు డబ్బులు వేస్తామని చెప్పింది. కానీ ఇక్కడ ఏమైందంటే ప్రభుత్వం అనుకున్న టైంకి డబ్బులు ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వలేకపోతుందంటే మనకు సరిగ్గా ఆన్లైన్ కాకపోవడం, ప్రభుత్వం దగ్గర టైంకు డబ్బులు ఉండకపోవడం, అట్లా కారణాల వల్ల మనకు ప్రభుత్వం అయితే లేట్ అవుతుంది. మరి ఇదంతా కూడా అధిగమించాలని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం ఏం చేసిందంటే కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేయడం మొదలుపెట్టింది. అంటే బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, మరి జనరల్ కేటగిరీ వాళ్ళకు వాళ్ళ కార్పొరేషన్ ద్వారా కూడా, మైనారిటీలకు మైనారిటీ కార్పొరేషన్ ద్వారా, ఇట్లా కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేయడం మొదలుపెట్టింది. ఇట్లయితే ఎవరికి ఇబ్బంది ఉండదు, అందరికీ ఒకేసారి వేయొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందంటే ఒక 1,00,000 2 లక్షల మంది బుక్ చేసుకుంటే ఒక క్యాష్కి సంబంధించి దాదాపు కోటి కనెక్షన్లు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. ఈ ఉచిత అంటే గ్యాస్ కనెక్షన్లు కోటి ఉన్నాయని చెప్పి ప్రభుత్వం అంచనా వేసింది. తొలి విడతలో తొలి సిలిండర్ను 98 లక్షల మంది బుక్ చేసుకున్నారని, రెండో సిలిండర్ను 97 లక్షల మంది బుక్ చేసుకున్నారని ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది. మరి మూడో సిలిండర్ పంపిణీ కూడా జరుగుతూ ఉంది. మూడో సిలిండర్ కూడా బుక్ చేసుకుంటున్నారు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అన్ని అర్హతలు ఉంటే కనుక ఒకరోజు ఇలాగా అలాగా మీకు డబ్బులు అయితే వస్తాయి. అంతకు మీకు డౌట్ అనిపిస్తే మీరు 1967కు ఫోన్ చేసి కనుక్కోండి, లేదా మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా మీరు కనుక్కోండి మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. ఇదొకటి. మరికొంతమందికి ఏంటంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. ఏదో ఒక బ్యాంక్ అకౌంట్లో ఈ గ్యాస్ డబ్బులు పడి ఉంటాయి, కానీ వారికి తెలియదు. మరి ఇట్లా తెలియకపోవడంతో వారు ఏమవుతుందంటే మాకు డబ్బులు పడలేదని చెప్పి వారు అనుకుంటారు. అట్లా కాదు, మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉంటే అన్ని బ్యాంక్ అకౌంట్లను కూడా ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసుకుని తర్వాత డబ్బులు పడలేదంటే అప్పుడు మీరు ఈ మనమిత్ర వాట్సాప్ ద్వారానో, లేకపోతే గ్యాస్ ఆఫీస్కి వెళ్ళో, లేకపోతే మీరు 1967కు ఫోన్ చేసో ఇట్లా వివరాలంటే చెప్పొచ్చు అనమాట. చెప్పి కనుక్కొని డబ్బులు ఎప్పుడు పడతాయి కూడా చెప్తారు, ఏ అకౌంట్లో పడతాయి కూడా చెప్తారనమాట. ఇవన్నీ కూడా మీకు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా. కాబట్టి మూడవ సిలిండర్ను బుక్ చేసుకోండి, నవంబర్ లోపు బుక్ చేసుకోండి, ఇవన్నీ కనుక్కొని బుక్ చేసుకోండి. వీటితో పాటు నేను చెప్పినట్లు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి. అలాగే గ్యాస్ కనెక్షన్ విషయంలో కూడా మీ కుటుంబంలో ఎవరికైనా ఉన్నా కూడా పర్వాలేదు, గ్యాస్ కనెక్షన్ మీకు డబ్బులు అయితే వస్తాయి. అంటే మా భార్య రేషన్ కార్డులో లేదండి పేరు, అయినా మాకు గ్యాస్ కనెక్షన్ ఉండాది, డబ్బులు పడలేదు అంటే కనుక అట్లేం లేదు, అందరికీ పడతాయి. ఒకవేళ మగవారు ఆడవారు ఎవరు లేకుండా మగవారి పేరు మీద కనెక్షన్ ఉన్నా కానీ డబ్బులు అయితే వేస్తూ ఉంది ప్రభుత్వం. ఇది గమనించాలి. మీకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా మూడో సిలిండర్ను బుక్ చేసుకుంటున్నటువంటి కార్పొరేషన్ల వారికి డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీకు డబ్బులు అయితే పడతాయి. ఇక రెండో సిలిండర్ పెండింగ్ ఉన్న వారికి రెండో సిలిండర్ డబ్బులు, మూడో సిలిండర్ డబ్బులు, రెండు డబ్బులు కూడా పడుతున్నాయి. ఒకసారి మీరు గమనించాలి. అకౌంట్లో ఒకసారి చెక్ చేసుకుంటే 920 రూపాయలు అయితే సబ్సిడీ కింద రాష్ట్ర ప్రభుత్వం 860 నుంచి 70 మధ్యలో వేస్తుంది. కేంద్ర ప్రభుత్వం అయితే ఒక 50 రూపాయలు వేస్తుంది సబ్సిడీ కింద. మరి ఈ విధంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పైన మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చాయి. మరి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.